ఆదోని ప్రజలందరికీ నమస్కారము. ఆదోని ప్రజలకి చిన్న విజ్ఞప్తి కూడా, సుదూర ప్రాంతాల నుంచి ఆదోని మార్కెట్ యార్డ్కి హెవీ లోడ్ వేసుకొని మార్కెట్ యార్డ్కి వస్తున్నారు. పత్తి కానీ ఇతరత్ర ధాన్యాలు వేసుకొని వస్తున్నారు కదా. హెవీ లోడ్ వేసుకొని వచ్చి మీకు, మీ కుటుంబానికి, ఇతర కుటుంబాలకు కూడా బాధ కలిగించేటువంటి పనులు మాత్రం చేయకండి. ఎందుకంటే మనము 100కో, 200కో, 500కో రోజువారీ కూలీలుగా పనిచేస్తూ ఉంటాము. ఆ డబ్బుల కోసం పనిచేసినప్పుడు మన కుటుంబం బాగుండాలనేదే మనము చూస్తున్నాం. కాబట్టి బయటకు వచ్చినప్పుడు యాక్సిడెంట్లకి గురి కాకోకుండా ఉండేటట్లుగా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాల్సిన కనీస బాధ్యతలు కూడా వ్యక్తిగతంగా మన మీదే ఉంటాయి. కాబట్టి హెవీ లోడ్ వేసుకొని యాక్సిడెంట్లకి గురి కాకండి, గురి అయ్యేటట్లుగా వేరే వాళ్ళకు కూడా చేయొద్దండి. ఇక్కడ విఫలమైంది ఏదంటే RTO గారు, ఆదోనిలో RTO గారు పనిచేస్తున్నారా లేదా అన్నది ప్రజలకి అయోమయ పరిస్థితి అనేది ఒకటి ఉంది. ఎందుకంటే ఆమె RTO గారు కారులో వెళ్ళడము రావడమే చూస్తున్నాం తప్ప ఆమె ఎక్కడ పని చేస్తుంది, ఎక్కడైనా హెవీ లోడ్స్ వెహికల్స్ చెకింగ్ చేస్తా ఉందా లేదా, హెల్మెట్ ధరిస్తా ఉన్నారా లేదా, లైసెన్స్ ఉందా లేదా, ఒక ఆటోలో కానీ ఒక బస్సులో కానీ ఏదైనా కానీ హెవీ లోడ్ ఉందా లేదా, ఎక్కడైనా కానీ చెకింగ్ అనేది ఏమైనా చేస్తా ఉన్నారా లేదా, ఇది ఎక్కడే కానీ ప్రజలకు ఎక్కడ కనిపించడం లేదు. ఇది కనిపించకపోవడంతో ప్రజలు కూడా ఏమవుతున్నారు, ఎవరు చూసే వాళ్ళు లేరు కాబట్టి హెవీ లోడ్ వేసుకొని వెళ్ళిపోదాము, మనకు తొందర పని అయిపోతే చాలా అని అనుకుంటున్నారు. తొందరపాటు తత్తరపాటు అన్నట్టుగా ఆ తొందరపాటులో మన ప్రాణాపాయం పోయేటట్లుగా ఏమైనా ఏర్పడింది అనుకోండి, ఎవరు తీసుకుంటారు బాధ్యత? కాబట్టి RTO గారు మీరు ఆదోనిలో ఉన్నారా, ఉంటే మాకెందుకు కనిపించడం లేదు ప్రజలకు? దయచేసి ఈ చిన్న చిన్న విషయాల మీద కొంచెము శ్రద్ధగా పనిచేయడానికి మీ గురి అనేది పెట్టండి. ఎక్కడో ఉంటారు, చూస్తారా లేదా అనేది కూడా తెలియటం లేదు. ఈ రోజు జరిగిన సంఘటన కూడా చాలా దుర్ఘటన, అది కూడా సరిగా లేదు. ఎందుకంటే ఆ మూడు మూడు ఒక చిన్న ఆటోలో మూడు మూడు నాలుగు నాలుగు పెద్ద పెద్దవి పత్తి సంచులు వేసుకొని వస్తారు. ఎన్ని క్వింటాలు ఉంటాయి ఏమనేది కూడా తెలీదు. ఆ లోడ్స్ కనీసం డ్రైవింగ్ చేసేటప్పుడు రోడ్ మీద వెళ్ళేటప్పుడు అదుపు తప్పితే ఎవరు తీసుకుంటారు దాని బాధ్యత? దాంట్లో ఏమైనా ఎవరికైనా ప్రాణాపాయమే అయింది అనుకోండి, ఆ దుర్ఘటన జరిగినప్పుడు ప్రాణాలు పోయినప్పుడు ఎవరు తీసుకుంటున్నారు బాధ్యత? మీరే తీసుకోవాలి. RTO గారు ఉన్నారా లేదా అనేది కూడా అక్కడ ప్రజలు అడుగుతా ఉన్నారు. ప్రజల తరపున నేను కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఒక మహిళగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఆదోనిలో సమస్యలు చాలా ఉన్నాయి. అందులో ఈ ట్రాఫిక్ సమస్య అనేది అతి ముఖ్యమైనది. జనాభా పెరుగుతా ఉంది కానీ రోడ్లు విస్తరణ కావడం లేదు. ఉన్న రోడ్లలోనే సర్దుకుపోదాంలే అని అనుకుంటే ఈ హెవీ లోడ్స్ ఉన్నటువంటి వెహికల్స్, వీటికి సమాధానము పరిష్కార మార్గము ఎవరు చూపుతారు అనేది ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఈ ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో అక్కడక్కడ చిన్న చితక పెద్ద వెహికల్స్ కూడా యాక్సిడెంట్లకి గురవుతున్నాయి అనుకోండి, మీరు ఏం చేస్తున్నారు అసలు?
అసలు RTO గారు మీ సిబ్బంది పనిచేస్తుందా లేదా? ఎంతవరకు కూడా మేము సిఐ గారికి, ఆదోని ట్రాఫిక్ సిఐ గారికి చెప్తానే ఉన్నాము. ఆయన తన పరిధిలో ఎంత చెయ్యాలా అంత చేస్తానే ఉన్నారు. ఆయనకు మేము ఎంత ఒత్తిడి పెట్టినామో, ఆయనకు ఎంత చేస్తున్నామో ఆయన దానికి తగ్గట్టుగా స్పందిస్తున్నారు. మిగిలిన డిపార్ట్మెంట్ వాళ్ళు ఎందుకు దీని మీద ప్రధానంగా దృష్టి సాధించడం లేదు? అసలు ఉద్యోగస్తులు ఉద్యోగం చేసేదానికి వచ్చినారా, లేకపోతే ఆఫీసులలో కూర్చోడానికి, లేదంటే వీళ్ళకి ఈ పని చేయి ఆ పని చేయి, వీళ్ళు అట్లా చేస్తున్నారు ఇట్లా చేస్తున్నారు అని చెప్పేసి ఊరికే ఆర్డర్ పాస్ చేసి కూర్చుంటున్నారా మీరు? కాబట్టి ప్రజలకు మంచి చేయడానికి, మంచి ధోరణిలో ఉండడానికి మీరు పని చేయండి. మీరు పని చేస్తూ మాకు కూడా బాధ్యత అనేది గుర్తు వచ్చేటట్లుగా చేస్తే ఇన్ని యాక్సిడెంట్లు కానీ ఈ హెవీ వెహికల్స్ కానీ వెళ్ళకోకుండా ఉండడానికి ఒక చిన్న ఇది అవుతుంది. ఇంకొక విషయం ఏమంటే, ఒక సంవత్సరం క్రిందట మైనర్ పిల్లోడు ఒక బాబు టూ వీలర్ వేసుకుంటా పోతున్నాడు. శ్రీనివాస భవన్ దగ్గర ఆ సర్కిల్ లోన పాత బ్రిడ్జి దగ్గర వెళ్ళేటప్పుడు ఎదురుగా ఆటోలు వస్తున్నాయి, ఇక్కడ సైడ్ కూడా ఆటోలు ఉన్నాయి. ఆ పిల్లోడు సడన్ లో ఆపినప్పుడు ఆ పిల్లోడికి ఎదురుగా వచ్చే వెహికల్స్ చూసి భయాందోళనకి గురై కూడా స్పాట్ లోనే యాక్సిడెంట్ అయ్యి స్పాట్ లో ఆ పిల్లోడు చనిపోయినాడు. ఈ భాగం మొత్తం కూడా స్మాష్ అయిపోయింది. ఇట్లాంటి దుర్ఘటనలు జరిగినప్పుడు RTO గారు ఉన్నారా? అక్కడ పోలీస్ వాళ్ళు ఏమైనా ఉన్నారా? లేనే లేరు. ఇట్లాంటివి జరిగినప్పుడు ఆ కుటుంబానికి ఎవరు ఇస్తారు భరోసా? పోయిన బాబు వస్తాడా? రాడు. ఇవి కాకోకుండా ఆదోని ప్రజలకు మీకు కూడా ఒక చిన్న మాట అడుగుతున్నాను. ఆదోనిలో సీసీ కెమెరాలు అనేవి ఉన్నాయి, పని చేస్తున్నాయా? వాటి పనితీరు ఎవరికైనా ఏమైనా తెలుసా? ఎక్కడైనా ఏదైనా దుర్ఘటన జరిగిందంటే సీసీ ఫుటేజ్ అనేది బయటకు వస్తుందా? రావటం లేదు. ఎందుకు రావడం లేదు? సీసీ కెమెరాలు పని చేస్తేనే కదా, పని చేయని కెమెరాలను షో కోసం పెట్టాడు. కాబట్టి కూటమి నాయకుడైనటువంటి మన ఆదోని ఎమ్మెల్యే గారికి కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ సీసీ కెమెరాలన్నా పనిచేసేటట్లుగా మీరు సెంట్రల్ నుంచి కొంచెం ఫండ్స్ ఏమైనా తెచ్చి, లేకపోతే మీరు బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నారు కాబట్టి మీ చేతినైనంత వరకు కూడా సాయం చేయండి. ఈ సీసీ కెమెరాల కోసమన్నా పని చేయించి కొంచెం అమౌంట్ పే చేయండి. Thank you. నా పేరు అంజినమ్మ అలియాస్ అంజూశ్రీ గాంధీ, తెలుగు మహిళ కార్యనిర్వాహక కార్యదర్శి, కర్నూలు జిల్లా ఆదోని మండలం.
Tanvi organic mart Adoni. మన అందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.